హలో అండి అందరికీ. ఈరోజు నేను ఒక స్నాక్ ఐటెం చూపిస్తున్నానండి. అది పూల్ మకానా. ఒక స్పూన్ గీ వేసుకోవాలి. అది వేసుకున్నాక ఒక కప్ ఆఫ్ పూల్ మఖానా తీసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సిమ్లోనే పెట్టుకోవాలండి. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్గా ఉంటుంది, చాలా ఫాస్ట్గా మాడిపోతుంది మనం కనుక హైలో కనుక పెడితే. అందుకని సిమ్లో పెట్టుకోవాలి. మిడిల్లో కొంచెం ఫ్రై అవుతుంది అనగా మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. లైట్గా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అక్కడక్కడ తగులుతూ ఉంటే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. మనం అది ఫ్రై అయింది లేనిది ఎలా తెలుసుకోవాలంటే, ఒకటి తీసుకుని మనం ప్రెస్ చేస్తే అది క్రిస్పీగా స్మాష్ అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు మనం తీసేసుకోవాలి బౌల్లోకి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చాలా చాలా మంచిది, పిల్లల బ్రెయిన్ డెవలప్మెంట్కి, వెయిట్ లాస్కి చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.